అయ్యా నా పేరు ఫణి అండి నాది ఉయ్యూరండి కొండా గిరీషన్ దగ్గర పదిహేను సంవత్సరాలు పనిచేస్తున్నానండి ఆయన చేసిన అన్యాచ్చులకి నేను సహాయంగా ఉన్నానండి నా కోరికను మన్నించి నా మీద ఉన్న కేసులన్నీ కొట్టేసి నా కొత్త జీవితాన్ని ప్రసాదించండి అయ్యా నేను అప్రూరుగా మారిపోతానయ్యా అన్న శంకరం లైన్లో ఉన్నాడు అన్న అన్న శంకరాన్ని చెప్పరా ఫణి రెల్లి దెబ్బలో ఉన్న వాళ్ళ వచ్చాడు వచ్చారన్నా ఇప్పుడు ఏం చేయమంటావు అన్న ले, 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 ले. గుడ్ మార్నింగ్ సార్ హలో అంకిల్ సారీ బిర్యానీ డ్రాప్ చేసి వచ్చేసరికి లేట్ అయింది రింగ్స్ అలవాటు ఉందా ఉంది తీసుకుందాం అంకల్ అవన్నీ సెట్ అవ్వు నేను మీరు ఆర్డర్ చేసుకుంటాను ఎక్స్క్యూస్ మీ మెను కార్డ్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ టెన్ టూ ఫిఫ్టీ టూ థౌజండ్ టూ థౌజండ్ పైన మందే లేదా సార్ முப்படம் முரளி okay, నేను సరి కలవాలని ఎప్పటి నుంచో పోయిన వరం మీ పిన్ని కొడుకు మురళి ఇంట్లో పెళ్లికి పాదిక సవర్ల బంగారం ఏడు వందల మందికి బిర్యానీ పంపించారుగా అప్పుడు కూడా నువ్వు వస్తావని చూశానన్నా నువ్వు లేదు నేను వాడు కాడవడానికి మీ ఇంటికి వచ్చాం అప్పుడు లేవు వదిన మాత్రం ఉందన్నా వదిన చేపలు పులిస్ పెట్టిందన్నా సూపర్ కుమ్మేసింది కాలేజీలో చెప్పిన మురళి మీ గురించి చెప్పేవాడన్నా అదే ఇరవై మూడేళ్ళు వయసులో మీరేళ్ళ గుడిసు గాలి చేయమన్నాడు సేటు వాణ్ణి లేవు మీ తమ్ముడి చిన్న కేసులో అరెస్ట్ చేసి లాకప్ డోర్ ఆ ఇన్స్పెక్టర్ త్యాగరాజు వాణి చంపేయడం ఇంకా రెండేళ్ళు మీతోనే ఉండి మిమ్మల్ని మోసం చేశాడే చాక్లెట్ పెట్టుకు గణేషు ఆ ఏదో నేను లేపోయాడం అన్ని చెప్పాడన్నా ఇవన్నీ విన్నప్పుడు నాకు నాకు సినిమాల్లో కమలహాసనాలు అనిపించావు అన్నా నువ్వు అంటే చాలా ఇష్టం అన్నా ఏం సార్ మనోని పట్టుకునే హే మహేషం అన్నా ఈడ మన మురళి ఫ్రెండ్ అంటరా అదే ఎక్కడో చూసినట్టు చూసేటనిపించింది నేను నిన్నెప్పుడు చూడలేదే నువ్వు మరి అన్నా ఎన్నిసార్లు వచ్చినా నిన్ను చూడడం కుదరలేదు అన్నా నేను డైరెక్ట్ గా చూస్తే ఒక మాట అడగాలనుకున్నాను ఏంటి మ్యాటర్ నువ్వు మార్కెట్ లో పని చేసినప్పుడు ఆ సరోజ లవ్ మ్యాటరే ఊర్గా చెప్పనా పర్లేదు పరలేదు బా ఊర్గా మండుడా పరలేదు చెప్పు నేక్కడ చూసావ్ danni what పెళ్లి మండపంలోనే చూసాను ఆ నచ్చేసింది అలా అని చెప్పేసా నేను ప్రియను కలన మండపాలునే చూసాను ఓకే రెండు చిక్నాలి పాప చెప్పండి అలాగా నాకు లార్జ్ చెప్పు చూడగానే నచ్చేసింది మళ్ళీ మాట్లాడలేసా రెండు చికిన్ శివా నువ్వు నాకు బాగా రచ్చారా మధ్యాహ్నం భోజనం మన ఇంటికి వచ్చాయి అలాగే మహేష్ండ ఎక్కడున్నావు ఆ తర్వాత వాడి కాలు పట్టుకుని బయటికి రావడానికి ప్రాణం సంతోషంగా చూసి అయింది బాబు నిజమే శివ ఎప్పుడు చేత్తో కత్తి పట్టుకున్నాను అప్పటి నుంచి మనశ్శాంతి లేకుండా పోయింది ఎవరిని చూసినా ఒక భయం వాడు మంచోడా చెడ్డోడా అనే ఆలోచన నీలాగా మనసులో ఉన్నది ఎవరు బయటకు చెప్తున్నారు చాలా రోజుల తర్వాత మనసుకు బాగా సంతోషంగా ఉంది నువ్వు నాకు బాగా నచ్చేసావు నీకేం అడుగు కావాలడు చేప ముఖించంకిల్కే థ్యాంక్స్ చెప్పాలన్నా ఎందుకు లేదు ఆయన ఇంట్రడ్యూస్ చేయకపోతే నేను మీట్ అయ్యాని కాదు కదా ఆయన నిన్ను ఎందుకు రమ్మన్నాడు తెలుసా ఎందుకు నువ్వు ఆయన అమ్మాయి కాదు తిరుగుతున్నావు అంటే అందుకనే నీకు నాలుగు తగిలించమని చెప్పాడు లాయర్ బుద్ధి చూపించాడు చూసావా మనం మన రౌడీ బుద్ధి చూపిద్దామా చెప్పండి సార్ కుర్రాడు చాలా మంచివాళ్ళు ఉన్నారు సార్ అలా అంటారు ఏంటండి ఓ పని చేయండి మీ అమ్మాయిని శివకిచ్చి పెళ్లి చేసేయండి లేదండి అది కష్టం కష్టమేం లేదు సార్ నేను చెప్పేదినండి సరే కొద్దిగా టైం ఇవ్వండి ఓకే ఏంటన్నా ఏంటి ఓకే అంటాడు ఒక నిమిషం మాట్లాడు సార్ చెప్పునా ఎక్కడున్నావురా మధ్యాహ్నం ఇంటికి పోయినా రాలేదట లేదు ఫ్రెండ్ ఇంటికి వచ్చాను ఇక్కడే పోండి చేశాను పోండి చేశావు కదా చెప్తున్నా సరే సరే కాలో ఊరికే తిరక్కు త్వరగా ఇంటికి వచ్చేసాయి ఫోన్ పెట్టేనా ఓకే కాసా మీ అమ్మాయికి ఒక సంబంధం వచ్చింది నాకు బాగా తెలిసింది రే బయలుదేరాడు రే పదరా చెప్పరా ఎక్కడున్నారా కేర హాస్పిటల్ వెళ్తున్నారా నువ్వు రా నేను చెప్తా ఎక్కడున్నా హలో కితి కితి హలో ఏమైంది అయిందనియా ఆపరేషన్ జరుగుతుంది చాలా రక్తం పోయిందంట అసలు తెలీదురా అంకుల్ ఇంటికి వచ్చేటప్పుడు ఎవడో ట్రక్ తో కు వెళ్ళిపోయాడంట ఓ ఆటో అతను తీసుకొచ్చి హాస్పిటల్ చెల్లి ఉన్నారు గణేష్ తోడుగా ఆపరేషన్ అయిపోయిందా ఇంకా లేదురా కీర్తి శివ వచ్చాడు మా, ఏం కాదమ్మా నాకు చాలా భయంగా ఉంది నానకేం కాదమ్మా భయపడు నానకేం కాదమ్మా నువ్వేం భయపడకు ప్రాణానికి ప్రమాదం లేదు రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలి ఆపరేషన్ సక్సెస్ఫుల్లే స్పృహ రావడానికి అరగంట పడుతుంది తర్వాత వార్డుకు మార్చేస్తారు మీరెళ్ళి చూడాల్సిన మిస్ అయ్యే మనం దొరికిపోతామో భయంగా ఉందని జబాబోయ్ అరవకరా లేదు మామ వీడి వల్ల మనకి టెన్షన్ రేయ్ లోపలికి వెళ్దాం వెళ్ళబదర్రా మావా పబ్లిక్ ప్లేస్ రా తొందర పడకరా తొందర పడక పోలీసులు అరెస్ట్ చేసే వరకు వెయిట్ చేయమంటావా రేయ్ ఇలా ఆలోచిస్తుంటే ఏం చేయలేం లోపలికి వెళ్ళేపోయి దాని పదరా రేయ్ ఊరికే లోపలికి వెళ్ళలేం అన్ని చోట్ల పోలీసులు ఉన్నారు లోపలికి వెళ్తే ఇరుకు నేను రాను కాలి పేరు అలాంటి ఇందులో ఉన్న మందులన్నీ కొనుక్కోచండా అలాగే ఇప్పుడు ఉంది పర్వాలేదు పెన్ కిలర్చారు నీతో ఎవరున్నారు నేను ఒక్కడినే హాస్పిటల్లో ఒకటే ఉండాలని చెప్పారు అందుకే ఆ మనీ చలిని రవితో పాటు ఇంటికి పంపించాను